Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆత్మబంధువులారా, నేను మీ కందికట్ల మధుసూదన్ను మరొకసారి సేవ చేయుటకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నేను గతంలో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు పోసినాను, డ్రైనేజీలు నిర్మించినాను. గతంలో ఏ సర్పంచ్ అన్న పనిచేసిండు అంటే అది నేనే చేసిందని నా గుండె మీద చేసి చెప్తున్నాను. రాబోయే రోజులలో కూడా ప్రతి గల్లీ గల్లీ పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు నిర్మిస్తానని, అలాగే టెంపుల్ అభివృద్ధికి పాటుపడతానని, అలాగే గతంలో కూడా అంగన్వాడీ బిల్డింగ్స్ 3 నేనే నిర్మించడం జరిగింది. స్కూల్ పాఠశాలకు కూడా ప్రతి కార్యక్రమానికి ముందుండి నడిపించినాను. ప్రతి సమస్యను ముందుండి నడిపించి గతంలో ఉమ్మడి గ్రామ పంచాయతీలో 50 సంవత్సరాల నుండి 14 బోర్లు ఉంటే నేను 5 సంవత్సరాలలో గ్రామ పంచాయతీ నిధులు కాకుండా స్వచ్ఛందంగా నిధులు తీసుకొచ్చి 18 నీటి బావు బోర్లు వేయించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క పల్లెకు, ప్రతి ఒక్క ఆమ్లెట్కు నీళ్ళ ట్యాంక్ సదుపాయం కానీ, అలాగే మిషన్ భగీరథ పైప్ లైన్ కానీ వేయడం జరిగింది. ప్రజల క్షేమాన, ప్రజల పక్షాన కొట్లాడేటువంటి వ్యక్తిని అది గమనించి నా యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటును నా యొక్క ఉంగరం గుర్తుకు వేసి ఆశీర్వదిస్తారని ప్రార్థిస్తున్నాను.